Welcome to my YouTube channel guys. చాలా రోజులకైతే నేను వచ్చాను. ఆ వీడియో వచ్చేసి దగ్గర దగ్గర 2 వారాలు అవుతుంది అనుకుంటాను. అండ్ ఇవాళ అయితే నేను చూస్తున్న చేతిలో డొప్పు అవుతుంది. అదే లాస్ట్ ఇయర్ చేసిన వీడియోనే, పర్మిక్ పళ్ళు తినడానికి అయితే వచ్చాను. అండ్ చెప్పడం మర్చిపోయాను, అందరు బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ అయితే పర్మిక్ పళ్ళు అక్కడైతే పండున్నాయి, అవైతే ఏరుకుందాం మనం, సరేనా? సంవత్సరం తర్వాత, మళ్ళీ సంవత్సరం తర్వాత కాబట్టి చాలా ఆతృతగా ఉంది. పళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి, మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు, చూపిస్తాలే ఏరుకున్న తర్వాత, సరేనా? చాలా బాగా పండు ఉన్నాయి, ఎండ కదా, చాలా మంచి మంచి పండు ఉన్నాయి పళ్ళు అయితే, సూపర్. అయినా లాస్ట్ ఇయర్లా పండలేదు ఎక్కువగా. ఎవరు నిన్న మొన్న ఎక్కువగా ఏరేసుకున్నారు పళ్ళు అయితే. ఈ సమ్మర్ టైంలో ఏ అడవికి వెళ్ళినా ఇవే ఎక్కువ పండు ఉంటాయి అన్నమాట. అడవిలో వెళ్ళినట్టయితే ఎప్పుడన్నా మీరు కూడా తెలుసుంటే ఒకసారి ట్రై చేయండి, తినండి, సరేనా? చాలా బాగుంటాయి పళ్ళు అయితే. బాగుంటాయంటే ఏవేవో కావు, మెత్తగా పండు ఉంటాయి కదా, ఆ పళ్ళే బాగుంటాయి, చాలా బాగుంటాయి. చూడండి చక్కగా ఉన్నాయి పళ్ళు అయితే. ఈ చెట్లలో ముళ్ళు కూడా ఉంటాయి, పచ్చగున్నవన్నీ కాయలు, తెల్లగా పండున్నవన్నీ పళ్ళు అనమాట. ఈ చెట్లు ఏరుకునేటప్పుడు కూడా, ఈ పళ్ళు ఏరుకునేటప్పుడు ఈ చెట్లలో ముళ్ళు ఉంటాయి, చూసుకొని ఏరుకోవాలి, లేదంటే మనకే ప్రమాదము. మనం గుచ్చుకున్నట్లయితే రక్తం వచ్చేసినట్టు అయిపోద్ది, చూసుకోండి సరేనా? అంటే అవి మనం చూసుకొని ఏరేబెట్టే ఉంటుంది, మనం చూసుకొని ఏరుకోవడమే మంచిగా. గుచ్చుకున్నాయంటే కొద్దిగా ప్రమాదమే, చెప్పాను కదా. ఏమంటున్నారు కానీ పరిమిక పళ్ళు ఏరుతుంటే మళ్ళీ చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే గుర్తుకొస్తున్నాయి. అరే గైస్, ఇక్కడైతే చాలా బాగా పండు ఉన్నాయి, ఒకసారి ఆగండి మీకు చూపిస్తాను. చాలా ఎక్కువగా పండు ఉన్నాయి ఇక్కడ, చాలా బాగా పండు ఉన్నాయి. కానీ అటువైపు ఎండ కదా, దానివల్ల మీకు సరిగ్గా కనిపిస్తలేదు. చాలా బాగా పండు ఉన్నాయి పళ్ళు అయితే, నిజంగానే చెప్తున్నాను కదా. ఎలా ఉంటాయో చూడాలి మరి, ఒకసారి ఏరుకుంటాను ఆగండి. టేస్ట్ ఎలా ఉందో చూడాలి ఒకసారి. అయ్యా నా మిడక ఎగిరిపోయేలా ఉంది, పట్టుకోవడం అవ్వట్లేదు ఇక్కడ. చూడండి పళ్ళు అయితే చాలా బాగున్నాయి. టేస్ట్ ఎలా అంటే టేస్ట్ కొన్ని చెట్లలో మంచిగా ఉంటాయి, కొన్ని చెట్లలో బాగుండదు. దానివల్ల చెప్తున్నాను. ఈ పర్మిక్ పళ్ళు కూడా కొన్ని చెట్లు కస్సా ఉంటాయి అన్నమాట, కొన్ని చెట్లలో చాలా టేస్టీగా ఉంటాయి పళ్ళు. పర్లేదు ఈ చెట్టు అయితే, ఈ పర్మిక్ చెట్టు అయితే సూపర్ ఉంది, పర్లేదు చాలా టేస్టీగా ఉన్నాయి పళ్ళు అయితే. తిందాం ఒకసారి, తినేసాం ఆల్రెడీ. మెత్తటి పళ్ళు ఏరుకుంటున్నాను నేనైతే. కాయలు అంటే కొద్ది కాయలు పండు ఉన్న టైపు అయితే వదిలేస్తున్నాను, ఎందుకంటే అవి టేస్ట్ ఉండవు, అంత బాగోవు.
చూసారు కదా, నేనైతే పళ్ళు అయితే ఏరేసుకున్నాను. అరే ఇంకా కొన్ని ఉన్నాయి, నేను ఏరేసుకున్నాను అనుకుంటున్నాను. ఓకే, ఎప్పుడైనా మీరు కూడా అడవికి వెళ్ళినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఆహా, పళ్ళు అనేది సూపర్ ఉన్నాయి. మొత్తానికైతే ఇక్కడైతే కంప్లీట్ చేసేసుకున్నాం. మళ్ళీ వేరే చెట్టుకైతే పోదాం. ఏమనుకోవద్దు, అన్ని చెట్లు నేను చూపించుకోలేకపోతున్నాను, అంటే కెమెరా పట్టుకోవడానికి ఎవరు లేనందువలన ఎక్కువ చూపించుకోలేకపోతున్నా పళ్ళు నేను ఏరుతున్నట్లు కానీ ఏం చేసినట్లు కానీ. సారీ గైస్, లాస్ట్లో ఎంత అయిందో అప్పుడు మీకు నేను చూపిస్తాను, సరేనా? సరే, అదంతా పక్కన పెట్టండి. ఇక్కడైతే ఈ పైన అయితే చాలా ఎక్కువ పళ్ళు పండు ఉన్నాయి. సో దానివల్ల అయితే ఇదిగో ఇదైతే నేను తయారు చేస్తున్నాను. దీన్ని దొన్నిగడ అంటారనమాట. అక్కడ పట్టుకొని లాగాలి పళ్ళు అనేది ఏరుకోవడానికి. చాలా ఎక్కువ పండు ఉన్నాయి. చెమటలు అయితే తెగ కారిపోయింది. అరే అనవసరంగా పట్టి లాగాను గైస్, ఒక్క పండు మిగలలేదు, మొత్తం రాలిపోయింది కింద. కానీ ఇవి ఎక్కువ పెద్ద పళ్ళు కావు, చాలా చిన్న పళ్ళు. తినడం తినేస్తున్నా కానీ సరదా తీరట్టుగా మన సరదా తీరిపోతుంది, చాలా దాహం అయిపోతుంది. లేదు గైస్, నాకైతే ఇంట్రెస్ట్ పుట్టలేదు ఈ పళ్ళు ఏరడానికి. సో అందుకని నేనైతే వేరే దగ్గర వెళ్ళిపోతాను. నెక్స్ట్ దగ్గర కలుసుకుందాం. గైస్ చూసారా పళ్ళు ఎలా ఉన్నాయో? నెక్స్ట్ దగ్గర కన్నానో లేదో చాలా ఎక్కువ పళ్ళు అవుతున్నాయి ఇక్కడ. ఇలా పండు ఉంటే కదా ఎవరికైనా ఏరాలనిపిస్తుంది, అంతేగాని చిన్న గోలి పిక్కల్లా ఉంటే ఎవరికి ఏరబుద్ధి కాదు. ఈ పళ్ళు అయితే చూడడానికి చాలా తీయగా ఉన్నాయి, పెద్దస్ కూడా ఉన్నాయి పళ్ళు అయితే. ఎంత నాకొద్దు అవసరం లేదు అనుకున్నవాడు కూడా ఏరుకుంటాడు ఇలాంటి పళ్ళు చూస్తే. అంత బాగున్నాయి పళ్ళు నిజంగానే. అమ్మయ్యా, చాలా మంచి పళ్ళు దగ్గరకు వచ్చింది లాస్ట్లోనైతే. అండ్ ఇంతవరకు వీడియో చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, ఓకేనా?
చూసారా ఎన్ని పళ్ళు, చాలా ఎక్కువ పళ్ళు అనమాట ఇవి. మనం తినడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నాం. పరిమిక పళ్ళు అయితే చాలా ఎక్కువ పరిమిక పళ్ళు దొరికాయి. సమ్మర్ టైంలోనే అడవికి వెళ్ళినట్లయితే మీకు తెలుసున్నట్లయితే ట్రై చేయండి, చాలా బాగున్నాయి పళ్ళు అయితే. అరే గైస్, మన డొప్ప అయితే నిండిపోయింది. ఇక్కడ చూసుకున్నట్టయితే పళ్ళు మొత్తం ఏరుకోవడానికి అయితే అవ్వదు, సగమే పట్టుకుంటుంది ఇప్పుడు డొప్ప కూడా. నేను ఇంకా పట్టుకోలేనురా అన్నట్టు అయిపోతుంది. ఇంకా ఈ పైనకైతే ఉన్నాయి పళ్ళు. పువ్వుల్లా పండిపోయింది గైస్ నిజంగానే పళ్ళు అయితే. పళ్ళు అయితే చూసారు కదా, ఎన్ని పళ్ళు ఏరుకున్నాము. ఈ పళ్ళు అయితే మనం ఇప్పుడు తింటామో తినలేమో కూడా తెలీదు. ఈ మిడక ఫుల్లుగా అయితే పళ్ళు ఉన్నాయి. ఏరుకొని ఏరుకొని విరాక్తి వచ్చేసి, అంటే నాకే నచ్చలేదన్నమాట, డల్ అనిపించింది, తినలేను కదా ఇంకెందుకు ఈ పళ్ళన్నీ అనేసి ఏరుకోలేదు ఎక్కువ. చిన్నప్పుడు అంటే ఇలా మిడకలు కుట్టేవాళ్ళం కాదు. ఊరు నుంచి చిన్న రూపాయి కవర్లు అలా రూపాయికి 2 రూపాయలకి వస్తాయి కదా చిన్న కవర్లు, అలాంటి ప్లాస్టర్ కవర్లు తెచ్చుకొని దాంట్లో ఫుల్గా పట్టుకెళ్ళే వాళ్ళం, లేదంటే కేర్చలో పట్టుకెళ్ళే వాళ్ళం. చాలా బాగుండింది చిన్నప్పుడు రోజులు వేరులే. ఇంకొకటి, ఈ పళ్ళ లోపల అయితే కొంచెం పిక్కలు ఉంటాయి. పిక్కలు అంటే బయట ఉమ్మేయాలన్నమాట, పైకున్న గుజ్జే తినాలి. పర్మిక పళ్ళు అయితే చాలా ఎక్కువ పండు ఉన్నాయి. ఏరుకోవడానికి నాకే చిరాకు వచ్చేసింది. ఎంత ఏరుకుందాం అనుకున్నా కానీ ఎక్కువ తినడం వల్ల దాహం అయిపోతుంది, అందుకని నేను ఎక్కువ ఏరుకోలేదు. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. పైగా సింగిలే కదా, ఎంత తిన్నా వేస్టే, అందుకని కోసం ఎక్కువ ఏరుకోలేదు నేను, చాలా తక్కువ ఏరుకున్నాను. మీరు అడవిలో వెళ్ళినప్పుడు ఎప్పుడైనా మీరు అడవికి వెళ్ళినట్టయితే ట్రై చేయండి, పళ్ళు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఓకేనా? ఈ టైంలోనే వెళ్ళండి, నెక్స్ట్ నెల అయితే ఉండవు పెద్దగా. ఈ మంత్ 25 అలా ఉంటుంది, అంతకుమించి ఎక్కువ దాటితే ఉండవు పళ్ళు, అయిపోతాయి అన్నమాట. చాలా ఎక్కువ పండిపోతాయి కదా ఒక్క రోజులోనే. పైగా అడవిలో పక్షులు ఇవన్నీ తినేస్తాయి పళ్ళు.
పళ్ళు అయితే మొత్తం తీయగుండే పళ్ళే తీసుకున్నాను, ఎక్కువగా పండున్న పళ్ళే. ఇవాళే పండిన పళ్ళు కొద్దిగా గాయాలంటి పళ్ళు అయితే అస్సలు బాగోవు అనమాట, కస్త కస్తగా ఉంటాయి, తినడానికి కూడా అనిపించదు. అందుకని నేను మంచి పళ్ళు ఏరుకున్నాను. చెట్లలో ఏరుకునే ముందు కూడా ఇందాకలా చెప్పాను కదా, ముళ్ళు అయితే ఉంటాయి, చూడండి జాగ్రత్త, గుచ్చుకుంటాయి. నాకు కొన్ని అయితే ఒక రెండు గుచ్చుకున్నాయి, ఈ వేల్లోనూ ఇటు వేల్లోనూ ఏ వేల్లోనూ గుచ్చుకున్నాయి. ఇందాకలా బ్లడ్ అయితే వచ్చింది చిన్నగా. ఇదిగో ఈ వేల్లోనే చిన్నగా తాకింది, కానీ అంత పెద్దగా ఏం తాకలేదు. ఏరే ముందు చూసుకొని కోసుకోండి, సరేనా? గుచ్చినట్లయితే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. వీటి గురించి ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే వాటర్ తీసుకెళ్ళండి, ఎందుకంటే ఏరేటప్పుడు ఎలాగో తినేయాల్సి వస్తుంది కాబట్టి. చాలా దాహం వేస్తుంది నాకు ఇప్పుడు, దాహం వేయడం వల్ల ఎక్కువ పళ్ళు ఏరుకోలేకపోయాను, వచ్చేసాను బోర్ కొట్టి. సరేనా? వాటర్ అయితే కంపల్సరీగా ఉండాలి, చాలా దాహం అయిపోతుంది. నేను అయితే ఇప్పుడు ఇంటికి వెళ్ళి తాగాలి, అందుకని వెళ్ళిపోతున్నాను. ఓకే, మన వీడియో అయితే ఈ రోజుతోటి ఇంతే. ఏమైనా వీడియోలో తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye guys, love you all.